హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తమ్నేల్ చూసే ఉంటారు, ఎక్కడ ఏందని ఎట్లా వెళ్ళిందని ప్రతి ఒక్కరు తెలిసే ఉంటుంది మీకు తమ్నేల్లో. నేనైతే భద్రాచలం వెళ్ళానండి. ఎందుకు వెళ్ళినా అంటే చాలామందికి తెలుసు, ఇంతకుముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, తలవాల తలంబ్రాల వీడియో అయితే. ఇంకనైతే నేను ఎందుకు వెళ్ళానంటే రామదాస్ అన్న అయితే మనకు ఇన్వైట్ చేశాడు. ఆ రాముని దర్శించుకోవడం వల్ల ఎంత పుణ్యం అంటే ప్రతి ఒక్కరి నోట్లకెళ్ళి నామస్వరమే రామ రామ అని వస్తుంది. అయోధ్యలో జన్మించిండు కదా, ఇంకా భద్రాచలం ఇల్లంతకుంట మూడు ప్లేసులలో అయితే ఉంటాడు నాకు తెలిసి. ఇంకా నెక్స్ట్ ఇంకెక్కడైనా ఉండొచ్చు. కాకపోతే ఆ రామాయణం కొలవడం వల్ల ప్రతిసారి మన నోట్లకెళ్ళి రామ రామ అంటే ఆ నామస్వరం వింటే అదొక రకమైన ఫీలింగ్ అండి మనకు. నాకైతే చాలా తెలిసిన వరకైతే చాలా కష్టాలు పడ్డారు సీతమ్మ, రామయ్య, లక్ష్మణుడు వీళ్ళు వనమాసమే వేలారు. దేవాన దేవతలకి అంత కష్టం ఉంది, మన ఎంత అండి. ఇక విషయం ఏంటంటే మేము వెళ్ళడానికి రీజన్ ఉంది, చెప్పాను కదా. నేనైతే గోటితో తెలిసిన కోటి తలంబ్రాలు తీసుకొని వెళ్ళాను. ఇంకనైతే నేను బయలుదేరాను ఇంటి దగ్గరికి వెళ్ళి, అప్పుడే ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇంకేంటంటే అక్కడికి వెళ్ళాకనైతే అన్నయ్యని కలిశాను. ఫస్ట్ అయితే మనం గోదావరికి వెళ్ళాలండి. నదిలో స్నానం చేయడం వల్ల చాలా పుణ్యం అండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రూమ్ తీసుకొని చేస్తారు, కానీ భద్రాచలం వెళ్ళిందంటే గోదావరి దగ్గరికి వెళ్ళి మనం నదిలో స్నానం చేయడం వల్ల ఏంటంటే మన తెలియకుండా మనకు గాచారం ఉన్న ఏదైనా పాపాలు చేసినా ఏది చేసినా కూడా ఇంట్లో స్నానం చేయడం వల్ల పోతుందని అయితే చాలా వరకు నమ్ముతారండి జనాలు. అక్కడ భక్తులు కూడా అదే చెప్తారండి. మేమైతే ఇంకెళ్ళుతూ అక్కడ నదిలో అయితే స్నానం చేశాము. అక్కడ కనబడేది కూడా మన తిరుపతి రామదాస్ అన్నయ్యనే. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు బ్యాచ్ మొత్తం. ఇంకా మేమైతే ఇటు సైడ్ చేసినామండి, చాలా బాగా అనిపించింది. ఒకసారి ఫస్ట్ మునుగుతూనే చల్లగా అనిపించింది, తర్వాత అయితే చలిపోయిందండి. ఇక్కడ ఈ వదిన వీళ్ళంతా అయితే ఇక్కడ స్నానాలు చేసారండి. ఇంకా స్నానం చేసి అయితే దీపం వెలిగించారు నదిలో. చాలా వరకు అయితే చాలా బాగున్నాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా గంగాదేవికి అయితే సీతారాములు కూడా అక్కడ ప్రతి ఒక్క చోట్ల కూడా ఈ సీతారాములు గంగమ్మని వీళ్ళనైతే నది ఒడ్డుకు పెడతారండి. ఎందుకంటే కొంచెం కొంచెం ఏమైనా డ్యామేజ్ అవుతాయి కదా విగ్రహాలు కానీ ఏం కానీ, తెచ్చి అయితే అక్కడిక్కడ పడేయకుండా ఇక్కడ పెడతారండి. ఫస్ట్ అయితే వీటికి పూజ చేస్తారు స్నానం చేసినాక. ఇంకనైతే గంగా దీపం వెలిగిస్తారండి. నేను కూడా ఒక దీపం అయితే వెలిగించాను. చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను భద్రాచలం వెళ్ళడం ఇది మూడోసారి అండి. ఇంకా పుణ్యక్షేత్రం అని చెప్పచ్చు భద్రాచలం. ప్రతి ఒక్కటి రామదాస్ సినిమా తీసింది మాత్రం కూడా అక్కడనే అని మీ అందరికీ తెలుసు కదండి. సేమ్ అలానే ఉంటుంది. నాకైతే చాలా అదృష్టం అని భావిస్తుంది. ఎందుకంటే ఆయన ఆశీస్సులు అయితే మాకు అడుగడుగునా మాతోనే ఉంటాయండి. ఎందుకంటే నమ్మిన వారికే మనం ఏదైనా నమ్మితే మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేయాలండి. ఏదో బాధకు వాళ్ళు వీళ్ళు చేయమన్నారని కాదు, మనకు నచ్చితేనే మనకు మంచిగా అనిపిస్తేనే అది చేయాలి. ఎవరో చెప్పారని చేస్తే అది పుణ్యం కూడా కాదు మనకు. మనం మనస్ఫూర్తిగా మనకు నచ్చి చేస్తేనే ఆ పుణ్యక్షేత్రం అనేది మనం పొందిన వాళ్ళం అవుతాం ఆ పుణ్యాన్ని. ఇంకనైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం, పూజ కూడా అయిపోయింది కదండి. చూడండి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టిరు నది ఒడ్డుకు. ఎందుకంటే బాగా వాటర్ వస్తే ఇంకా కొట్టుకపోతాయి కదా. ఆ వాటర్ వచ్చే ముందే ఏం చేస్తారంటే ముందుకు జరుపుతా అంటారు. ఇట్లా దీపాలు అయితే అమ్ముతారు. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి.
వాటర్ కూడా చాలా తెల్లగా చక్కగా ఉన్నాయండి. ఇట్లా స్మెల్ లేకుండా కొంచెం పాకురచ్చి ఉంటాయి కదా, అలా కాకుండా చాలా బాగా అయితే అనిపించింది. ప్రతి చోట్ల అయితే విగ్రహాలు ఉన్నాయి. బోర్డు ఇది ఒకటి ఇట్లా అది నాటి నాటీరు అన్నట్టు పింఛన్ లెక్క నాటీరు. అది దాటి మాత్రం లోపలికి పోవద్దని చెప్పి ఆడి వరకే స్నానాలు చేయమని చెప్పారు. ఇక్కడైతే చూడండి ఎంత జనం వచ్చిరో. పొద్దున మేము ఇక్కడికి సెవెన్ వరకే చేరుకున్నామండి. మా టైం సెవెన్ వరకు అక్కడికి ఇంకా నది దగ్గరికి వెళ్ళాము గోదావరికి. చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకనైతే చలి అన్నది పోయిందండి. పొద్దున పొద్దున చలి ఉండే. ఇక్కడ దేవుడు బొట్టు తీసి ఇంకా మా ఆయనకైతే కొంచెం బొట్టు పెడుతున్నా, ఎందుకంటే గంగమ్మ తల్లి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది కదా. మనం ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి ఇంకా అమ్మవారి బొట్టు అయితే ధరించినాం. చూడండి ఇక్కడ చాలామంది ఎంజాయ్ చేస్తారు. మాకు టైం లేదు, ఇంకా తొందర తొందర ఇంకా కాసేపు టైం స్పెండ్ చేద్దామంటే ఉండడానికి అయితే టైం లేదు. ఎందుకంటే అక్కడ తలవాళ్ళు కలుపుతారు కదండి రాముల వారి అయితే తలంబరాలు, అందుకైతే మేము వెళ్ళామండి. ఆ తలంబ్రాల కాడికైతే మళ్ళీ లేట్ అయితే అని చాలామంది వచ్చిర్రు. ఒక నాలుగైదు వందల మంది కంటే ఎక్కువనే వచ్చిర్రు. అంత భక్తులు వచ్చిర్రు. ప్రతి ఒక్కరు గోటి తోలిసిన కోటి తలంబ్రాలు తీసుకొని వచ్చిర్రు అన్నట్టు. పూలు పండ్లు ప్రతి ఒక్కటి మీకు ఇంతకుముందు వీడియోలో మీకు చూపించే ఉంటా నేను. ఇక్కడ కూడా గంగమ్మ తల్లేనండి. ఏదైనా ఫొటోస్ ఏదైనా ఖరాబ్ అయితే కూడా అక్కడిక్కడ పడేయకుండా ఇట్లా అమ్మవార్ల దగ్గర గంగ దగ్గర పెట్టాలండి తీసుకుపోయి. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే మంచిది అన్నట్టు. అమ్మవారికి ఏదైనా గంగమ్మ అన్నీ భరిస్తుంది అన్నట్టు. పుణ్యాలు పాపాలు ప్రతి ఒక్కటి అమ్మవారికి ఓపిక సహనం అన్నట్టు భరిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా గంగకే తీసుకొస్తారండి. నాకు తెలిసిందైతే ఇంతేనండి. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకున్నా, పైకి వచ్చేసిన కదా ఇంకా స్నానం చేసి ఇక్కడైతే దర్శించుకొని ఇంకా ముందుకు వెళ్దామని అయితే వచ్చిన. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన వెళ్ళి నేను కింద కెమెరా తీస్తే ఎలా వచ్చిందంటే మొత్తం లొకేషన్ అంతా వచ్చింది. నా చేతిలో ఉన్నాయైతే రామకోటి రాసే బుక్కులు అండి. అక్కడ ఉన్న వాళ్ళకైతే కొన్ని ఇచ్చాను నేను తీసుకెళ్ళి, అన్నయ్య తెమ్మన్నాడు. కొంతమంది అయితే దిగుతురు స్నానానికి రావడానికి. మేమైతే ఫ్రెష్ అప్ అయి పైకి ఎక్కుతున్నామండి. చాలా బాగా అనిపించింది. అక్కడ వాటర్ చూడండి, ఇంత లాంగ్ నడవాలండి మనం. కాకపోతే అది ఎంత నడిచినా కూడా మనకు నడిచిన ఫీలింగ్ అయితే రాదండి. ఎందుకంటే జనాలను చూసుకుంటా అటు ఇటు చూసుకుంటా వెళ్తా అంటే మనకు కాళ్ళు కూడా నొప్పి రావు. ఇంకా ఆ భక్తి కొద్ది వెళ్తే అసలు ఏం అనిపించదు మనకు. ఇక్కడైతే రెండు కొబ్బరికాయలు తీసుకున్నా నేను టెంపుల్కి వెళ్దామని. ఇట్లయితే కొబ్బరికాయలు తీసుకొని ఇంకా ముందుకు వెళ్తున్నా. వీళ్ళైతే అంతా సేవకు వచ్చిన వాళ్ళు. ఇదేనండి భద్రాచలం టెంపుల్, మెయిన్ టెంపుల్ ఇదే. ఇట్లా వడైతే వెళ్ళాలి మనం నడుచుకుంటా. ఇంకనైతే మేము కొబ్బరికాయలు తీసుకొని అయితే దర్శనానికి వెళ్ళినాం. లోపల వీడియో తీయనియలే కాబట్టి ఆ ఇంకో వీడియోలు ఉంటుందండి. ఫస్ట్ ఇది ఓన్లీ అయితే ఇక్కడ వరకే ఉంటుంది, మొత్తం పార్కింగ్ ప్లేసు. ఇంకా మీకైతే లాస్ట్ ఇది ఈ రామదాస్ అన్నయ్య తిరుపతమ్మ మమ్మల్ని ఇన్వైట్ చేసింది. ఈ భద్రాచలం మేనేజర్ అన్నట్టు ఈయన మొత్తం అదే చూసుకుంటాడు. ఆ స్వామి పేరు అయితే బాబా సాయిబాబా అంట. ఇంకా అయితే నాకు తెలిసి ఈ సార్కి అయితే నేను తెలుసంట, చూసుడుతోనే గుర్తుపట్టిండు వివో సార్ అని. ఆ టెంపుల్ మొత్తం ఆయనేనంట చూసుకునేది.
ఇక్కడైతే లాస్ట్ ఫోటో దిగినాం మేమైతే కలిసి. ఆ రోజైతే కళ్యాణం కూడా జరిగిందండి. అమ్మవారికి ఉన్న మన రామయ్యకైతే సీతమ్మ వారికి ఉన్న రామయ్య కళ్యాణం జరిగింది కదా, ఆ కళ్యాణం కూడా అయిపోయింది. లోపల ఈ స్వామివారు అయితే అప్పుడు శ్రీరాముడు గుడి కట్టించిండు కదా రామదాసు, వాళ్ళ ఈ ఇప్పుడు నేను ఫోటో దిగిన అతను పది తరాల వారసుడు అన్నట్టు ఇప్పటికి కూడా ఈ స్వామివారికి వాళ్ళు దర్శించుకుంటారు. మన రామదాస్ అన్నయ్య ప్రతిసారి గోటి తొలిచిన కోడి తలంబ్రాలు తీసుకెళ్ళినప్పుడు ప్రతిసారి వచ్చి ఆ స్వామి ఆమె కూడా పాల్గొంటాడు అన్నట్టు ప్రతి ఒక్కరు. ఇక్కడైతే మనం దర్శనం అయినాక కిందికి వచ్చినాక ఇక్కడ లడ్డు కౌంటర్ కానీ ప్రతి ఒక్కటి దేవుడికి సంబంధించిన అయితే ఉంటాయి. ఇంకా మేమైతే దర్శనం అయిపోయింది కదా, చూడండి ఇక్కడైతే టెంపుల్ చాలా బాగా అనిపించింది. కింద ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు అయితే ఇంకా దర్శనం చేసుకొని కిందికి వచ్చి అవోటి ఇవోటి అయితే కొంటూ దేవుడికి సంబంధించిన బుక్స్ కానీ రాముడికి సంబంధించిన రామకోటి బుక్స్ కానీ ప్రతి ఒక్క వాళ్ళ ఒకప్పుడు వాళ్ళు ఏం కష్టాలు పడ్డారు, ఎంత కథ రాసిర్రు వాళ్ళ గురించి, ఎంత స్టోరీ అనేది ప్రతి ఒక్క బుక్లో మాత్రం దొరుకుతుంది అండి. ఇక్కడ ఫొటోస్ కూడా బాగుంటాయి. ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నా. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చినామండి. ఇక్కడైతే లడ్డు ఉన్న ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇంకా కిందికి రావాలి, ఒక ఫోటో తీసుకుందామంటే ఇంకా మా సార్ అయితే వద్దన్నాడు. ఇక్కడ మొత్తం రాముడు, లక్ష్మణుడు, ఇంకనైతే సీతమ్మ తల్లి, హనుమంతుడు ఉన్న ఫొటోస్ అయితే చాలా ఉన్నాయండి. ఈ ఫోటోనండి నేను చూసింది, అయోధ్య రామయ్య ఫోటో. బాగా అనిపించింది. ఇంటి ముందు పెట్టచ్చు కదా మనకు అని చెప్పి నేను అన్నాను, దేవుడి పూజ గది దగ్గర పెట్టచ్చు అంటే ఇంకా వద్దు, ఇప్పటికే చాలా ఫోటోలు ఉన్నాయని తీసుకోలేదండి మేమైతే. ఎందుకంటే సొంత ఇల్లు అయితే మనం అన్నీ కొనుక్కోవచ్చు అండి. సొంత ఇల్లు కాడ ఏంటంటే ఎక్కడ ఏ ప్లేస్ ఎక్కడ పెట్టాలని ఫిక్స్ అయిపోతాం. ఇంకా రెంట్ ఇల్లు ఉంటే కష్టమేనండి. ఇక్కడైతే చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు ఇవైతే చాలా బాగా అనిపించింది నాకు. ఎక్కడికి పోయినా కానీ నేను ముందుగా చూసేది ఇదేనండి, దేవుళ్ళ విగ్రహాలు. ఈ అక్క కూడా నాతో నచ్చింది. ఇంక నాది చిన్న చిన్న షాపింగ్ చేసినాం. ఇంకా చాలామంది కదా అండి. ఇదైతే లడ్డు కౌంటర్ అండి. ఇక్కడ పులిహోర అయిపోయింది, అప్పటికే లడ్డు అయితే తీసుకొచ్చినాం. ఇంకా మన రామదాస్ అన్నయ్య ఇంకా మా సారు వీళ్ళంతా అయితే లైన్ కట్టారు ప్రసాదం కోసం. చాలా ఎండగొట్టుడు, మస్తు బీభత్సమైన ఉడకపోసుడు అండి. ఇంకా మాకైతే చాలా ఆకలి అయింది, అప్పటికే ఒకటి దాటిపోయింది. అక్కడ ఏంటంటే అన్నదానం కూడా చేస్తారండి. టికెట్స్ కూడా ముందే తీసుకున్నాడు మా తిరుపతి రామదాస్ అన్నయ్య అయితే. ఎందుకంటే వచ్చే భక్తులు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడ.